ఆడబిడ్డలంటే ఇంటికి పులిలు. ఇంకోటి ఏంటంటే ఒక అమ్మాయిని ట్రాప్ చేసి సెట్ చేసి దానికని ఒక గెస్ట్ హౌస్, గెస్ట్ హౌస్ అంటే చాలా పెద్ద గెస్ట్ హౌస్లో ఇక్కడ నుంచి ఒక అమ్మాయిని పిలిపించి ఇక్కడికి వచ్చి గ్యాంగ్ రేప్ అంటే గ్యాంగ్ 9 మంది గ్యాంగ్ రేప్ అన్నమాట. అలాంటి వాళ్ళకి ఈరోజు ఆయుర్దండన శిక్ష అంటే జీవితాంతకాలం వాడు జైల్లోనే ఉండాలి. వందల వందల మంది వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. కోర్టుకి దొరికింది. ఎట్లాగంటే వాళ్ళు మామూలుగా డిలీట్ చేసినా కూడా రిక్వెస్ట్ సాఫ్ట్వేర్ మూలకంగా ఎత్తుకొని ఒక సంఘటన ఇంకొకరు ఈ విధంగా చేస్తే చెయ్యకూడదు. చేస్తే మాత్రం చాలా ఇబ్బంది లేకుండా మీ పేర్లు బయటికి అటా ఇటని అడిగిన తర్వాత ఆ రోజుల్లో 6 సంవత్సరాల ముందు అడిగిన తర్వాత అప్పుడు ముందుకొచ్చి 8 మంది చెప్పారు. వాళ్ళు ఒక రూమ్లో లాక్ చేసి బెల్ట్ ఎత్తి కొట్టి చాలా అన్న వదిలేయండి వదిలేయండి అరస్తా ఉంటే ఆ చెవులు బా అది ఎన్నితో మనం తిరగని. నేను ఎవడికి ఎవడు మంచోడు కాదండి ఈ రోజుల్లో. మనం తెలుసుకోవాలి, అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే ఈ రోజుల్లో చాలా జరుగుతుంది. లైఫ్ చెడిపోయిన తర్వాత ఆ మనసు అనేది ఎట్లా ఉంటుంది? వందల మంది అమ్మాయిల్ని వాళ్ళు పిలిపించి ట్రాక్ చేసి ఆ వీడియో తీసి పెట్టి బెదిరించి మళ్ళీ రిపీట్ మళ్ళీ రిపీట్ అంటే మళ్ళీ మళ్ళీ పిలిపి జీవితాంతకాలం వాడు జైలే, జైల్లోనే. సిబిఐ వచ్చింది, ట్రాప్ చేసి పిలిచి 80 లక్షలు ఇచ్చింది. బయటికి వచ్చి చెప్పండి, వాళ్ళకి తగిన శిక్ష అనేది పడాలి. పడితేనే ఇంకొకటి తప్పు చేయాలన్నా ఆలోచిస్తాడు, ఇంకొక అమ్మాయిని తాకాలన్నా భయపడాలి. ఆ భయం గెలుస్తుంది, భయపెట్టినోళ్ళు గెలుస్తారు. శిక్ష కానీ తక్కువ పడింది అనుకోండి, భయం గెలవదు, ఏమీ గెలవదు. ఈ విధంగా ఈరోజు చెన్నైలో పొల్లాచి అంటే పొల్లా.